మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలోని తాడేపల్లి సీతానగరంలో ఉన్న ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి 2 లక్షల రూపాయల విలువైన సామాగ్రిని రోటరీ క్లబ్ ఆఫ్ ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం Rotary Club District Governor Sarath Chowdary చేతుల మీదుగా అందజేశారు. అనంతరం Rotary Club Service Projects Director Jonna Rajesh అధ్యక్షతన జరిగిన సమావేశంలో Rotary International Club District Governor 3150 K Sarath Chowdary మాట్లాడుతూ, ప్రతిరోజు 100 మందికి పైగా రోగులు వచ్చే తాడేపల్లి ప్రభుత్వ ప్రాథమిక వైద్యశాలకు కంప్యూటర్ మిషన్, రెండు ఐరన్ బీరువాలు, ఏసీ మిషన్, వాటర్ కూలర్, 25 plastic కుర్చీలు, మూడు ఐరన్ సోఫా చైర్స్ను అందజేయడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఈ సందర్భంగా రోటరీ క్లబ్ సభ్యులను ప్రత్యేకంగా అభినందించారు. భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు రోటరీ చేస్తుందన్నారు.
Rotary Club of Tadepalli, Tadepalli PHCకి patients సౌకర్యం కోసం బెంచ్లు, కుర్చీలు, మరి డాక్టర్స్ సౌకర్యం కోసం సిస్టమ్స్, ఎయిర్ కండిషనర్సు, మళ్ళీ మందులు స్టోర్ చేసుకునే అల్మారాజు ఇవన్నీ ఇచ్చున్నారు. అంటే ఈ పిహెచ్సిలో 100 నుంచి 200 పేషెంట్స్ డైలీ వస్తూ ఉంటారు. వాళ్ళకి కష్టం లేకుండా కంఫర్టబుల్గా కూర్చుని వెయిట్ చేసి వాళ్ళు హెల్త్ సర్వీసెస్ పొందాలని ఆశతో వీళ్ళు చేస్తున్నారు. మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ. ఇంకా కొంచెం ఏదైనా ఫెసిలిటీసు బలపరచాలంటే Rotary is always here to help public health system in Andhra Pradesh. So తప్పకుండా ఈ పిహెచ్సికైనా, ఈ జిల్లాలో ఇంకేదైనా పిహెచ్సికైనా ఏదైనా అవసరాలు ఉంటే రోటరీ ద్వారా మీరు బెనిఫిట్స్ పొందొచ్చు. సో ఈ మంచి కార్యక్రమం చేసినందుకు Rotary Club of Tadepalli members అందరికీ, ప్రెసిడెంట్ రమేష్ గారికి, డొనేట్ చేసిన మెంబర్స్ అందరికీ నేను హార్టీ కంగ్రాచులేషన్స్ ఇచ్చి, ఇట్లాగే రోటరీ మంచి పనులు చేస్తానే ఉండాలి, మనం సమాజ సేవ చేస్తానే ఉండాలని కోరుకుంటూ.
ఇంత మంచి ప్రోగ్రామ్ని కండక్ట్ చేసిన తాడేపల్లి వారికి ముందుగా కంగ్రాచులేషన్స్. డెఫినెట్లీ చాలా మంచి పరిణామం. ఆల్రెడీ ఇప్పటికే చాలా క్లబ్స్లో, చాలా పిహెచ్ఎస్లో చేశారు, and this is the third one. వాళ్ళ దీని ప్రకారంగా రోటరీ అంటేనే ఇదండి, ఎక్కడో ఎంతోమంది కలిపి డబ్బులు కలెక్ట్ చేసి చేసినవి ఈ తర్వాత ఎన్నో తరాల వరకు, అంటే మేబీ నాకు తెలిసి ఇవన్నీ కూడా మోర్ దెన్ 10 ఇయర్స్, 15 ఇయర్స్ వరకు వీటన్నిటిని వాడుకోవచ్చు. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు రోటరీని గుర్తించే విధంగా వాళ్ళు వాళ్ళ వీళ్ళ ఇవి మనకు కనిపిస్తున్నాయి. సో ఇలానే మంచి పనులు మళ్ళీ ఇంకా ముందు ముందు చాలా చేయాలని వీళ్ళందరినీ కోరుకుంటున్నాను.
Rotary క్లబ్ Tadepalli అధ్యక్ష కార్యదర్శులు రావూరి రమేష్ బాబు, సెక్రటరీ సుకుమార్ రెడ్డి మాట్లాడుతూ ఇప్పటికే ఇందిరానగర్ ప్రభుత్వ ఆరోగ్య కేంద్రానికి, కుంచనపల్లి ప్రభుత్వ ఆరోగ్య కేంద్రానికి లక్షల రూపాయల సామాగ్రిని అందజేశామని అన్నారు. అలాగే ఇప్పుడు Tadepalli సీతానగరం ప్రభుత్వ ఆరోగ్య కేంద్రానికి అందించామని అన్నారు. ప్రజలకు సేవ చేసేందుకు Rotary క్లబ్ ఆఫ్ Tadepalli ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుందని తెలిపారు.
Rotary క్లబ్ ఆఫ్ Tadepalli వారు ఈరోజు మా R1350 district governor గారి అఫీషియల్ విజిట్ సందర్భంగా మన పిహెచ్సిలో వాళ్ళకి కావాల్సినటువంటి చిన్న చిన్న ఎమ్యూనిటీస్ కొన్ని అడిగి ఉన్నారు వాళ్ళు. ఇక్కడ పేషెంట్స్కి సౌకర్యాలు కల్పించడం కోసం మేము ఇది మూడో పిహెచ్సి అండి చేయటం. మా వివేకానంద రెడ్డి గారి టైంలో మంగళగిరి పిహెచ్సిలో చేసి ఉన్నాము. దాన్ని చూసి కుంచనపల్లి పిహెచ్సి వాళ్ళు వచ్చి మాకు కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందండి అంటే, దీనికన్నా కూడా అక్కడ ఇంకా బ్రెస్ట్ ఫీడింగ్ క్యాబిన్ దగ్గర నుంచి వాళ్ళకి కావాల్సిన అన్ని ఎమ్యూనిటీస్ అన్ని ఫుల్ఫిల్ చేశాం. ఆ తర్వాత రమాదేవి మేడం ఈ డాక్టర్ గారితో దీంతో వచ్చి మాకు ఇవి ఇవి కావాలండి అని ఒక చిన్న లిస్ట్ ఇచ్చి ఉన్నారు. వాటిలో అన్ని ఫిలప్ చేసి ఉన్నాము. ఈరోజు మా గవర్నర్ గారు ఇక్కడికి వచ్చి చూసి ఎల్పిడి ప్రొఫైల్కి సంబంధించిన టెస్టులు చేయడానికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ కూడా మీ డిఎంహెచ్ఓ కనుక పర్మిషన్ ఇస్తే మేము ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి చెప్తున్నారు. దానికి నేను మా గవర్నర్ గారికి చాలా thanks చెప్తున్నాను. ఇలాంటివి ఈ పబ్లిక్ కోసం మీ రోటరీ క్లబ్ గవర్నమెంట్ స్కూల్స్కి, వైద్య రంగంలో ఉన్నటువంటి పిహెచ్సిలకి చేయడానికి ఎప్పుడు ముందుంటుందని తెలియపరుచుతున్నాను.
అయితే ఈరోజు మనం చేస్తున్న ఈ కార్యక్రమం మెయిన్గా పేషెంట్లకి రెగ్యులర్గా ఇక్కడికి వచ్చే వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పి గతంలో ఇక్కడే మనం ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ ఇచ్చున్నాము. అప్పుడు మేడం వాళ్ళు అడగటం, మనం వెంటనే రమేష్ గారు స్పందించి సరే మేము చేసి పెడతామమ్మా అని చెప్పి క్లబ్లో నిర్ణయం తీసుకొని మేము ఈసారి దీన్ని మూడో పిహెచ్సిగా మేము చేస్తున్నాము. కానీ దీనికంటే కూడా ఇంకా ముందు ముందు రోజుల్లో వేరే వేరే మన Tadepalli మండల పరిధిలో ఇంకా హాస్పిటల్కి సంబంధించి ఇంకా చాలా చేయాలనే ఒక ప్లానింగ్ తోటి అయితే మేము క్లబ్బు ఎప్పుడు దానిపైన డిస్కషన్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే Tadepalli Rotary క్లబ్ ప్రప్రథమంగా ముందు హెల్త్కి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తూ ఉంటుంది. దాంట్లో భాగంగానే ఈ రోజున చూసుకుంటే మరి వివేకానంద రెడ్డి గారి దగ్గర నుంచి చూసుకుంటే రమేష్ గారి దాకా కూడా దగ్గర దగ్గర ఒక 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ విధంగా మరి మనం చేయటం అంటే మామూలు విషయం కాదు. సో ఈ సందర్భంగా ప్రతి ఒక్క క్లబ్ సభ్యుడిని ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Service projects director Jonna Rajesh మాట్లాడుతూ భవిష్యత్తులో మరెన్నో సర్వీస్ ప్రాజెక్టులు చేపట్టి ముందుకు వెళుతుందన్నారు.
ప్రాజెక్ట్స్ దాదాపు ఈ సంవత్సరం 13 సర్వీస్ ప్రాజెక్ట్స్ చేసింది. ఇప్పుడే మీటింగ్లో సర్వీస్ ప్రాజెక్ట్స్ గురించి మొత్తం డిస్కస్ చేశాము. ఇది 14th service project. ఇటువంటి సర్వీస్ ప్రాజెక్ట్స్ ఇంక మరెన్నో చేయాలని రోటరీ క్లబ్ అంటే I'm proud of a Rotary Club. రొటేరియన్గా ఉండడానికి మేము అందరం చాలా గర్వపడుతున్నాము. ప్రజలు మమ్మల్ని అప్రోచ్ అవుతున్నారు. ఈ పిహెచ్సి కాదు, దాదాపు Rotary క్లబ్ ఆఫ్ Tadepalli ఇది 4వ పిహెచ్సికి ఈ రకంగా మన సహాయం సహకారం అందించడం జరిగింది. మున్ముందు ఇలాంటి ఎన్నో సహాయ సహకారాలు అందిస్తారని ప్రజలందరూ Rotary క్లబ్ని మాకు హెల్ప్ చేయండి అని చెప్పేసి, ఒక చెయ్యి ఇవ్వండి అని చెప్పి మా దగ్గరికి వస్తున్నారంటే కారణం Rotary క్లబ్ ఆఫ్ Tadepalli చేసిన సేవా కార్యక్రమాలు ఈ ఏరియాలో. Thank you sir, thank you for all your support, thank you madam, and thanks for the staff and thanks for the madam.
ఈ కార్యక్రమంలో deputy governor P Sivaranjani, assistant governor మాజీ టి వంశీకృష్ణ, మున్నంగి వివేకానందరెడ్డి, చంద్ర ఓబులారెడ్డి, ఉండేలా, పర్చూరు కిరణ్ కుమార్, కాట్రగడ్డ శివనారాయణ, గోపు నాగరాజేష్, అరేగాకుటి రవీంద్రారెడ్డి, కెవి చంద్రశేఖర్ రెడ్డి, జొన్నా కిషోర్, డి వెంకట నరసింహం, కొండేపట్టి నరేంద్ర, కొత్తలంక అమరేంద్ర, రచర్ల శ్రీనివాస్, బొంతు అప్పిరెడ్డి, బుర్రముక్కు శ్రీరామిరెడ్డి, చొప్పర బుల్లిబాబు, Tadepalli ప్రాథమిక ఆరోగ్య కేంద్రం doctor Shanti, doctor Anusha, health supervisor Ramadevi, staff nurse Umadevi, Rotary club సభ్యులు రాజేష్, రవీంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మా పిహెచ్సికి విచ్చేసిన సార్ వాళ్ళందరికీ, అలానే ఇలా మాకు ఇచ్చిన ఈ యొక్క డొనేట్ చేసినందుకు పేషెంట్లకి ఉపయోగపడేవి, అలానే మాకు ఈహెచ్ఆర్ చేయడానికి సిస్టమ్ అనేది వర్షన్ అప్డేట్ అనేది మేము చాలా నీట్గా అనుకున్నాము. సార్ వాళ్ళు ఇన్ టైంలో మాకు కరెక్ట్గా ఇచ్చారండి. అంటే దీనికోసం మేము చూస్తున్నాము, ఇది మాకు ఇలా హెచ్డిఎస్ అమౌంట్ అది పడినప్పుడు ఇది పర్చేస్ చేసుకోవాలనుకున్నాము. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా సార్ మంచి టైంలో ఇవ్వడం అనేది చాలా సంతోషకరంగా ఉంది. అలానే ఇంకా వాటర్ డిస్పెన్సర్ కానీ, టేబుల్స్ కానీ, ఇలా చైర్స్ ఇవి పేషెంట్స్కి యూజ్ అయినందుకు, మమ్మల్ని ఇలా హెల్ప్ చేసినందుకు చాలా చాలా thanks.